హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిని అయితే కోరుకుంటున్నాను. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని ఎవరైనా కొత్త చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే కూర వచ్చేసి వట్టి చేపల కూర వండుతున్నా. పనికి వెళ్తున్నాము. ఇంట్లో అంటే బయట అమ్మ వస్తాయి కదా రొయ్యలు, వట్టి చేపలు, బొమ్మడీలని, నేను ఆమె దగ్గరనే కొనుక్కుంటా. ఇంతకుముందు కూడా ఒకసారి వీడియోలో చూపించిన, ఆమె ఇంటికే వస్తుంది, ఆమె దగ్గరనే కొన్నా మొన్న మొన్న కొన్నా. అవి అసలు వండనే వండలేదు, కొన్నా కానీ. అయితే ఈరోజు ఏం కూర ఉందని చెప్పేస్తే వాటి చేపలు ఉన్న రొయ్యలు ఉన్నాయి, వాటి చేపలు అయితే వండుదామని చెప్పేసి అయితే నేనైతే ఈరోజు అయితే చేపలు అయితే వండుతున్నాం. ఇంకొకటి ఏంటంటే ఎవరో ఏమో కానీ నిజంగా నా మీద ఏదో కక్ష కట్టినట్టు ప్రతి వీడియో కింద ఒక బ్యాడ్ కామెంట్ అయితే ఖచ్చితంగా పెడుతుండ ఆయనే. నా వీడియో నీకు నచ్చపోతే చూడకు, కానీ బ్యాడ్ బ్యాడ్ కామెంట్ ఎందుకు పెడుతున్నా నాకు అసలు అర్థమైతలేదు. ఒక వంద మందిలో యాభై మందికి నచ్చకపోవచ్చు, యాభై మందికి నచ్చ నచ్చొచ్చు. నువ్వు ఒక్కరిని చూడకపోవడం వల్ల నాకు వచ్చిన నష్టమేం లేదు. నువ్వు చూసినంత మాత్రాన కామెంట్ చేయమని మాత్రం నేను అడగట్లేదు. ఎందుకంటే నేను వందల యాభై ఫిఫ్టీ పర్సెంట్ నచ్చ కావచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ నచ్చను కావచ్చు. ఆ నచ్చిన వాళ్ళే నాకు కామెంట్ చేస్తారు, నచ్చని వాళ్ళు మీరు కామెంట్ చేసిన అవసరం లేదు, చేయకున్న అవసరం లేదు. నీకు చూడబుద్ధి అయితే చూడు, లేకపోతే లేదు. నీకు ఇది కూడా అవసరమా, నువ్వు ఈ వీడియో తీసిన అవసరమా, నీకు ఇక్కడ పని పాట లేదంటే, నేను పని పాట లేకుండా ఇంటికాడ ఏమైనా ఖాళీగా కూర్చొని తింటలేను. నేను పని చేసుకుంటా, కష్టపడకుండా నేను వీడియోలు చేసుకుంటున్నా. నీకు చూడబుద్ధి అయితే చూడు, లేకపోతే లేదు. నేను ఖాళీగా ఉన్నాను నీకు ఏమైనా చెప్పినా, నేను ఫోన్ గిట్లా ఏది చెప్పినా నీకు ఖాళీగా కూర్చొని తింటున్నాను? ఖాళీగా ఉన్నావు, ఇవి కూడా పెట్టుడా ఇవి కూడా పెట్టుడా అంటే ఇంతకన్నా చండాలంగా వీడియోస్ పెట్టి పెట్టిన వాళ్ళు అవుతున్నారు. అలాంటి వాళ్ళకు లైక్స్లు వస్తాయి, కామెంట్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. ఇట్లా కష్టాన్ని చూపించుకున్న వాళ్ళకైతే నీకు ఇది కూడా అవసరమా, ఇది కూడా అవసరమా అని పెట్టొచ్చు కదా. ఇంతకన్నా చీప్ చీప్గా చేసే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. నీకు ఇష్టం ఉంటే చూడు, లేకపోతే లేదు. ఇది ఓన్లీ బ్యాడ్ కామెంట్ పెట్టిన అతనికి అంటున్నా. అతనికే ఎందుకు అని అంటున్నానంటే ఒక్కడే కాబట్టి బ్యాడ్ కామెంట్ పెట్టే నేను అతనికి ఏమన్నా కక్ష చేసి నా మీద ఏదైనా పాత కోపాలు ఏమైనా ఉన్నాయి కావచ్చు. అందుకే నేను ప్రతి వీడియో కింద ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే ఇస్తుండు. నేను చూస్తున్నా, పేరు కూడా చెప్దాం అనుకుంటే పేరు వద్దులా అని అనుకుంటున్నా, చెప్తే బాగోదు. తెలిసిన వాళ్ళే బ్యాడ్ కామెంట్ పెడతారు. చెప్పడానికి నోరు వస్తలేదు, ఎందుకంటే మా వాళ్ళు కూడా చాలామంది వీడియోస్ చూస్తారు కాబట్టి చెప్పడానికి నాకు మనసు ఒప్పుతలేదు. ఇంకో నీకు నచ్చితే చూడు, లేకపోతే లేదు, కానీ నువ్వు కామెంట్ పెట్టే అవసరం లేదు. ఇక్కడనైతే నేను వాటి చేపల కూర అయితే వండుతున్నా కదా. ఇవి అయితే చేపలు అయితే మంచిగా వేయించుకున్నా. వేయించుకొని తలకాయలు గిట్లా తీసి మంచిగా కడుక్కుంటున్నా. కడుగుతే అంత జిడ్డు అంతా పోతుంది అన్నట్టు.
లేకపోతే అది కూరలో వేసినాం అనుకో అలాగనే ఆ జిడ్డు అంతా మళ్ళీ కూరలో పేరుకుంటుంది. అందుకని చెప్పేసి అవైతే కడుక్కున్నా. కడుక్కొని ఇక్కడనైతే టమాటాలు, ఉల్లిగడ్డలు, మిర్చి అన్నీ ద ఉడికిపోయినాయి కదా, కొంచెమే ఉడికినాయి, ఇంకా అవి ఇంకా పూర్తిగా ఉడకాలి, కొంచెం టైం పడుతుంది. ఈలోపు కూర పొయ్యి మీద వేసి ఏంటంటే నేను ఈరోజైతే కొంచెం లేటుగానే లేచిన, ఎందుకో చేత కాలేదు అని చెప్పేసి కొంచెం లేటుగానే లేచిన. ఈరోజు దీక్ష ఫస్ట్ లేచింది మా ఇంట్లో, లేచి ఫస్ట్ ఊ బోలు బయట వేసి ఊడ్చింది, నాకన్నా ఫస్ట్ లేచింది ఈరోజు. బియ్యం కడిగింది, నేను లేచి వంట చేసుకుంటున్నా అంతే. చాయ్ పెట్టేసి వంట చేస్తున్నా ఈరోజు. అంటే చేతనే కాలేదు, కొంచెం హెల్ప్ చేయి మమ్మీ అంటే కొంచెం హెల్ప్ చేస్తారు, పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు అప్పుడప్పుడు. ఎప్పుడు చేయకున్నా ఏం కాదు కానీ ఇట్లా చేతన కానప్పుడు కొంచెం పని హెల్ప్ చేస్తే మంచిగా అనిపిస్తుంది. ఆడపిల్లలు ఉంటే ఎంత ఆసరని ఆ టైంలో అనిపిస్తుంది. ఎందుకంటే నేను కూడా ఒక ఇంటి బిడ్డనే కాబట్టి నాకు తెలుసు ఆ పని చేస్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు, ఆ పని అంతా నా బిడ్డనే చేసిందని చెప్పేసి. కొంచెం పని చేసినా కూడా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడనైతే కూరనైతే రెడీ అయిపోతుంది. అవి చాలా వరకు అయితే ఉడికిపోయినాయి. ఉడికిపోయిన తర్వాత అయితే కొంచెం అయితే కారం వేసుకున్నా, ఆల్రెడీ నేను మిర్చి వేసుకున్నా కాబట్టి కొంచెం చూసుకొని కారం అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఏంటంటే పిల్లలకైతే జుట్టు వేసిన, పిల్లలకైతే అక్షయకును సిద్ధుకు ఎగ్జామ్ అయిపోయినాయి, పెద్దమ్మకి ఇంకా ఎగ్జామ్ అయిపోలేదు. వీళ్ళకి ఎగ్జామ్ అయిపోయినాయి కానీ వీళ్ళు ఉత్తిగానే స్కూల్కి వెళ్ళి రమ్మన్నారట. సరే ఇక ట్వంటీ త్రీ దాకా త్రీ దాకా ఉంటుంది కావచ్చు స్కూలు, తర్వాత హాలిడేసే కావచ్చు అని నేను అనుకుంటున్నా. నాకు మాత్రం ఏది తెలియదు, ఎందుకంటే ఈ టైం ఈ అంటే ఇప్పటి వరకు అయితే నేను పని మీద బిజీ ఉండి ఎక్కువ పట్టించుకుంటలేను కొంచెము. ఇక్కడనైతే కారం వేసుకొని మూత పెట్టేసుకుని అయితే మళ్ళీ వేరే పని చేసుకొని వచ్చేసరికి కూరనైతే దగ్గరికి అయిపోయింది. కొంచెం మసాలా వేసుకొని అయితే పక్కకు పెట్టేసిన. కూర కంప్లీట్ అయిపోయింది, అంటే వంట పూర్తి అయిపోయింది. వంట అయిపోయిన తర్వాత చాలా పనులు ఉంటాయి, ఎందుకంటే మళ్ళీ మేము చాయ్ తాగిన గిన్నెలు, వంట చేసిన పిల్లలు తాగిన తోముడు, బట్టలు పిండుడు, ఎంతైనా పని ఉంటుంది పిల్లలు ఉన్న కాడ. పిల్లలు లేకపోతే ఇద్దరమే కదా అన్నట్టు అట్లా అనిపిస్తుంది. పిల్లలు ఉంటేనేమో పని ఎప్పటికి ఉంటూనే ఉంటుంది, మనం చేస్తుంటే పని ఊరుతుంది కానీ తక్కువనైతే కానీ. ఇక్కడంటే నేను జుట్టు వేస్తున్నా, జుట్టు వేస్తుంటే అక్షయ సెల్ ఉందాడా, నేను ఒకసారి వీడియో తీసుకొని చూస్తే నా జుట్టు ఎట్లా ఉందని చెప్పేసి తీసుకుంది. నేను ఇదేదో బాగుందని చెప్పేసి ఒక చిన్న వీడియో లెక్కనైతే పెట్టేసిన, మీకు నచ్చుతుంది అనుకుంటా. అక్షయకు కోపం వస్తుంది, ఎందుకంటే వాళ్ళ అక్క ఆగకుండా స్కూల్కి వెళ్ళిపోయింది, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిందా అని చెప్పేసి అయితే కొంచెం మూతి మారేసుకుంది. నేను చెప్తున్నా అక్కకు ఎగ్జామ్ ఉంది కాబట్టి అక్క తొందరగా అయింది, మీరు కొంచెం లేట్గా పోయినా కూడా ఏం కాదని చెప్పేసి నేను చెప్తున్నా.
అక్కడనైతే జుట్టు వేస్తుంటే వీడియో తీస్తుంది. నేను అక్కడ కొంచెం స్టెప్ జుట్టు లెక్క కాదు, కొంచెం స్టెప్ జుట్టు లెక్క వేసి కొంచెం క్లిప్ పెట్టేసిన, బాగుంటుంది అట్లా. అక్షయ్ పేస్ కూడా బాగుంటుంది అట్లా జుట్టు వేస్తే. నాకెందుకో ఇష్టం అక్షయకి అట్లా వేయడము. పెద్ద ఆమెకేమో ఇట్లా వేయడం అస్సలు నచ్చదు, స్టెప్ జుట్లు ఏం లేదు, సింపుల్గా వేసుకుంటేనే ఆమెకు నచ్చుతుంది. ఈమెకేమో అన్నీ కావాలి, స్టెప్ జుట్లు కావాలి, ఏది పడితే అది కావాలి, లిప్స్టిక్లు కావాలి, మేకప్లు కావాలి. చిన్నోళ్ళు ఎంతైనా ఇంట్లో లాస్ట్కి ఉన్నోళ్ళు ఎప్పుడైనా ఇట్లనే ఉంటారు.
ఏమైంది? బంద్ చేయండి.
ముఖం చూడు ఎట్లా పెట్టిందో.
మంచిగా బంద్ చేయండి.
ఎనిమిది ఇద్దరు
టైం ఎంత అవుతుందా?
ఎనిమిది. ఇక్కడనైతే నేను పని మొత్తం తీరింది, అన్నం అయితే పెట్టుకొని తింటున్నా. టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. పిల్లలు అయితే వెళ్ళిపోయారు కదా పొద్దున్నే. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నా స్టాండ్లో ఉన్న బోర్లను తోమేసి బట్టలు పిండి నేను స్నానం చేసి తినేసరికనైతే ఈ టైం అయింది. ఒక్కదాన్నే ఉన్నా, కింద పెట్టుకొని అయితే వేసుకొని, నేను ఒక్కదానికి కింద పెట్టుకొని వేసుకొని తినాలని చెప్పేసి నేనైతే చిన్న ప్లేట్లు వేసుకున్నా. కానీ కూర వేసుకునేటప్పుడు కొంచెం గ్యాస్ మీదనైతే కూర పడ్డది, ఎందుకంటే సెల్లు చేతిలో పట్టుకున్న ప్లేట్ ఆడ పెట్టేసి తీసిన అన్నట్టు. నేనైతే కూర వేసుకొని టీవీ టీవీ చూడడానికి అయితే ఆ రూమ్లోకి అయితే వెళ్ళిపోయినా. ఎందుకంటే ఒక్కదాన్నే ఉన్నా కదా, నాకు మంచిగా అనిపించదు అని చెప్పేసి ఆ రూమ్లోకి అయితే వెళ్ళి తిన్నా. ఇక్కడ కూర వేస్తుంటే కొంచెం గ్యాస్ మీద కూర పడ్డది, ఏమనుకోకండి. సిద్ధుకి ఏమైందో తెలుసా, సిద్ధు స్కూల్ నుండి వచ్చిండు, బ్యాగ్ ఆ సెల్ఫ్లో పెట్టేసిండు. అదంతా సిద్ధుదే. సిద్ధు బుక్స్ అన్నీ తీసి అట్లా వేసిండు. బుక్స్ మీద బొమ్మలు, ఇక కింద పెన్నులు, ఇవేంటి కెచ్చులు, రబ్బర్లు అన్నీ పొద్దున్న ఆగమాగం చేసిపోయిండు. నేను మంచిగా పెట్టిన, మళ్ళీ వచ్చిండు అన్నీ ఆగమాగం చేసిండు. ఇక వచ్చి ఇటు కూర్చొని ఏడుస్తుండు. ఇవరిదాకా ఇక్కడనే కూర్చొని ఏడ్చిండు, ఇప్పుడే అటు ఏడుస్తుండు. ఎందుకు ఏడుస్తున్నావు ఒకసారి చెప్పు సిద్ధు.
ఐదు రూపాయల కోసం మమ్మీ.
ఫైవ్ రూపీస్ కోసం. అంటే మీరు అనుకోవచ్చు ఫైవ్ రూపీసే కదా అక్క ఇవ్వచ్చు అని. ఫైవ్ రూపీసే కానీ సిద్ధు ఒక్కడే తింటాడు రోజు ఫైవ్ రూపీస్. పొద్దున్న చాయ్లకు బిస్కెట్, ఆ బిస్కెట్ ముగ్గురు తింటారు, ముగ్గురు తింటారు. ఒక్కొక్కసారి నాకు కూడా ఇస్తారులే, అంటే అందరం తింటున్నాం కాబట్టి అది ఓకే. రోజు స్కూల్కి వచ్చి సిద్ధు అయితే పది రూపాయలు ఐదు రూపాయలు రోజు స్కూల్ నుండి రాగానే. మరి సిద్ధు ఒక్కడే తింటుండు, మా మరి పిల్లలు కూడా తినాలి కదా, అక్షయ్ దీక్షయ్య, అవునా కదా చెప్పండి ఫ్రెండ్స్. సిద్ధు అయితే రోజు తింటుండు. ఏంటి సంగతి చెప్పుకో.
గుడ్ల గువ్వలకి వెళ్తాను ఇంకా.
గుడ్ల గుబ్బలకి ఎగుతుండట అక్షయుడు. అంటే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ తమ్మునికి ఐదు రూపాయలు ఇస్తే మాకు ఇయ్యవని చెప్పేసి ఎవరిదాకా కొట్టుకున్నారు. అసలు నేను కొట్టుకునేటప్పుడు ఒక చిన్న వీడియో తీస్తే అయిపో, నేను మిస్టేక్ అయిపోయినా. సిద్ధు డ్రెస్ చూడు ఒకసారి, గిటు గిటు గట్టు కాదు, గిట్ సైడ్ కాలుకి చూడు, ఏంటిది అదంతా? అగో పౌడర్ సున్నమంటుతుంది.
అవును.
లే నువ్వు ఆనుండి. అగో డ్రెస్ చూడు మొత్తమే గలీజ్గా అయింది డ్రెస్ చూడు. అగో వీపులో మొత్తం సున్నమే.
పోతుంది.
పోతుందా? నీళ్ళలో నానిపితే పోతుంది. కానీ ఇప్పుడు ఏంది నీ సంగతి చెప్పు. వచ్చి రాగానే ఫస్ట్ ఆకలి అయితే ఆ డ్రెస్ ఇడిచి ఆడబెట్టి వే కాళ్ళు చేతులు కడుక్కొని వేరే డ్రెస్ వేసుకొని ఫస్ట్ తిను. తిన్న తర్వాత ఐదు రూపాయలు పది రూపాయలు నేను ఇస్తా వేడి వేడి. ఏమైందిరా? ఐదు రూపాయల లోట పది రూపాయల లోట అద్దా నీకు? పది రూపాయల లోటు కొత్తది తప్పు. సిద్ధయ్య, సిద్ధు స్మైల్ ఫోటో తీయండి ఒకటి. సిద్ధు సిద్ధు మంచిగా ఉన్నాడు కదా. హాలిడేస్ వస్తాయి. హాలిడేస్ ఎప్పటి నుండి స్టార్ట్ చెప్పు?
ఇరవై మూడు.
ఇరవై మూడు.
ట్వంటీ త్రీ.
ఇరవై మూడు అంటే ట్వంటీ త్రీ అట. ఏందో హాలిడేస్లో ఎటు పోతున్నావు సిద్ధు? ఊరికి పోతున్నావా ఈసారి? ఏ ఊరికి? అమ్మమ్మ ఇంటికి మొన్ననే వచ్చినావుగా. మళ్ళీ పోతే నీతో నెగలేరు. సిద్ధుకు తెల్ల ఇంటికి వచ్చినాయి వెనక
రాలే.
వెనక మొత్తం సున్నమంటింది. సిద్ధుకు ఫైవ్ రూపీస్ కావాలంట. నేను తర్వాత సిద్ధు తినేటప్పుడు తినక ముందు మళ్ళీ వీడియో తీస్తా. బాయ్. ఫైవ్ రూపీస్ ఇస్తా సిద్ధుకు. ఫైవ్ రూపీస్ వద్దా సిద్ధు? ఎట్లా చూస్తావేందిరా? వీడియో తీయనిస్తలేడు. మేడం డ్రెస్ చేంజ్ చేసింది, టీవీ పెడుతుంది. అన్నం తినవా అక్షయ?
ఏందా?
తిను పోను.
అవును.
హాయ్ చెప్పు అక్షయ.
పోయే.
అక్షయ చూస్తే మీకు మంచిగా కనబడుతుంది కదా. అక్షయ కూడా, అక్షయకున్ను సిద్ధుకు ఒక నిమిషం కూడా పడదు. పాము మింగి
కాడేపియులే.
పాము మింగిస లెక్క కొట్లాడతారు అన్నట్టు. కార్డు కాదు అది అయిపోయింది, డిష్ వస్తలేదు.
కాడేపియు. దేనికి?
అక్షయ గిల్లుడు ఒకసారి. హాయ్.